నేను ఒక్కడే స్టేట్గా అడుగుతా ఉన్నా, ఇవాళ పంట జూన్లో వేస్తాం, ఇవాళ వచ్చింది ఆగస్టు మంత్కి వచ్చింది, ఇంతవరకు రైతు బంధు ఇవ్వలేకపోయినావు. నేను అడుగుతా ఉన్నా, రైతు బంధు కూడా వాళ్ళ లెక్క ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు కనుక ఇస్తే ఇవాళకి పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతు బంధు పేట రైతాంగానికి రావాలి. కానీ వీళ్ళు ఇచ్చింది మాత్రం రైతు బంధు ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు. కానీ ఒక లక్ష నలభై తొమ్మిది వే ఒక లక్ష నలభై తొమ్మిది వేల రూపాయల లోపు రుణమాఫీ పన్నెండు వేల కోట్ల తొంభై ఐదు పన్నెండు పన్నెండు వేల తొంభై ఐదు కోట్ల రూపాయలు అయితే ఇచ్చినవనో రైతు బంధుకును దీనికి సరిపోయింది. అంటే ఈయన ఇచ్చింది ఎక్స్ట్రా ఒక రూపాయి కూడా లేదు. దీని మీద చర్చకు వస్తారా కాంగ్రెస్ పార్టీ నాయకులరా అని చెప్పి అడుగుతున్నాను. దీన్ని చర్చకు వస్తారని చెప్పి అడుగుతున్నాను. ఇవాళ ఈ ఇచ్చిన హామీలు అమలు చేసే దమ్ము లేక డైవర్టింగ్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఆనాడు అదే డైవర్టింగ్ పాలిటిక్స్ చేసిన మళ్ళీ ఈయన కూడా అదే డైవర్టింగ్ పాలసీ పాలసీ చేస్తున్నారు. ఇవాళ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. ఇవాళ ఏ గ్రామానికి పోయినా నా రెండు వేల ఐదు వందల రూపాయల మా మహిళలకు ఇచ్చే వృత్తి గౌరవ వేతనం ఎప్పుడు వస్తుందని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఏ గ్రామానికి పోయినా కూడా ఇలా పెన్షన్ పొందే వాళ్ళు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు వస్తుందని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. ఏ గ్రామానికి పోయినా హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఆరు వేల రూపాయల పెన్షన్ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఏ కాలేజీ అమ్మాయిని అడిగినా కూడా నాకు స్కూటీ ఎప్పుడు వస్తుందని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇట్లా ఏ హామీలు అయితే ఇచ్చిందో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వీళ్ళు అనుకుంటున్నట్టుగా మర్చిపోయే ప్రసక్తి లేదు. నీవు పేపర్లను మేనేజ్ చేసి, టీవీలను మేనేజ్ చేసి, ఇలా పతాక శీర్షికలలో తాటికాయలంత అక్షరాలతోటి నువ్వు సంబరాలు జరుపుకున్నటువంటి అవన్నీ కూడా వేస్తే రైతాంగానికి కడుపు నిండట్లేదు. రైతాంగానికి ఇవాళ నువ్వేదో గొప్ప చేస్తున్నట్టు ఫీలింగ్ లేదు. కాబట్టి నేను స్టేట్గా అడుగుతా ఉన్నా, మీరు ఆనాడు మేనిఫెస్టోలో రాసుకున్న ప్రకారంగా రైతాంగానికి నాలుగు హామీలు ఇచ్చిండ్రు. ఒకటో హామీ అన్కండిషనల్గా అన్కండిషనల్గా మీరు ఆనాడు ఏదైతే చెప్పిందో రైతాంగానికి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండో డిమాండ్ చేస్తున్నాం, రైతాంగానికి, కౌలు రైతాంగానికి, రైతులకేమో పదిహేను వేల రూపాయలు ఎకరానికి, కౌలు రైతాంగానికి పన్నెండు వేల రూపాయలు బేషరతుగా వాళ్ళకు ఈ ఫస్ట్ పంట కింద ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నంబర్ త్రీ నంబర్ త్రీ ఇవాళ సన్న వడ్లు, దొడ్డు వడ్లు ఇట్లాంటివి కాకుండా వడ్లకు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రైతుల దగ్గర పనిచేసే కూలోళ్లకు నెలకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి భృతి ఇస్తా అని చెప్పినవు, వాళ్ళకి ఇవ్వమని చెప్పి డిమాండ్.
ఈ నాలుగు డిమాండ్లు ఇలా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మీకు ఆనాడు కేసీఆర్ మీద కసితో, కేసీఆర్ మీద కోపంతో మిమ్మల్ని చూసో మీ గొప్పతనం చూసో ఓట్లు వేయలే, వాళ్ళు ఓడగొట్టాలి కాబట్టి ఓట్లు వేసింది తప్ప అది మర్చిపోకు. మీరు ఇలా మోసం కనుక చేస్తే నువ్వు ఎంతో దూరం పోవు. ఇవాళ నీకు అధికారం కట్టబెట్టింది ఐదేళ్ల కోసం, ఇప్పటికే ఎనిమిది నెలలు గడిచిపోయింది, ఎనిమిది నెలలు గడిచిపోయింది, ఇంకొక నాలుగు సంవత్సరాలు ఉన్నది. మీరు కనుక ఇట్లనే తాత్సారం చేసి, ఇదే మభ్యపెట్టే ప్రయత్నం చేసి, గోల్మాల్ చేసే ప్రయత్నం చేసి రైతుల కళ్ళలో కనుక మట్టి కొడితే తప్పకుండా రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ప్రోగ్రాం ఇచ్చింది. రైతాంగం దగ్గరికి పోయి వాళ్ళ ఆవేదనలు కానీ వాళ్ళ బాధలు కానీ మేము దరఖాస్తు రూపంలో స్వీకరిస్తున్నాం, రాసుకొని వస్తున్నాం.
రచ్చబండ.
రచ్చబండ కార్యక్రమంలో అవన్నీ క్రోడీకరించుకొని మొత్తం తెలంగాణ మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉంటాయి. అన్ని గ్రామాలలో ఏ రైతుకు ఎందువల్ల రాలేదు, దాని కారణాలు ఏంటి, అవన్నీ కూడా మేము డేటా తీసుకొచ్చి బాధ్యత ప్రింట్ చేసి ఆ రైతుల పక్షాన నిలబడి కొట్లాడే, నిలబడి ప్రశ్నిస్తాం, నిలబడి కొట్లాడతాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణ రైతాంగానికి భారతీయ జనతా పార్టీగా మీకు ఒక మాట ఇస్తున్నాం. ఇవాళ ఎనిమిది నెలలే అవుతుండొచ్చు కాక, ఎనిమిది నెలలు అవుతుండొచ్చు, ఇంకా పూర్తి సమాచారం వచ్చిన తర్వాత పూర్తి సమాచారం వచ్చిన తర్వాత మీరు ఆ సమాచారాన్ని మాకు ఇచ్చిన తర్వాత తప్పకుండా ఒక కార్యాచరణని రూపొందించుకొని రైతుల పక్షాన, మీ పక్షాన మీతో కలిసి, రైతాంగంతో కలిసి రైతు ఉద్యమాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం యొక్క మెడలు వంచే ప్రయత్నం చేస్తాం. రైతులకు ఏ హామీలు అయితే ఇచ్చిండ్రో హామీలు అమలయ్యేంత వరకు రైతులతోటి కలిసి ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.